హలో అండి అందరికీ నమస్కారం నవంబర్ రెండవ తేదీ ఆదివారం నాడు క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది కార్తీక మాసంలో వచ్చే క్షీరాబ్ది ద్వాదశినే అత్యంత పర్వదినంగా పరిగణిస్తారు ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు విష్ణుమూర్తి లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు అలాగే ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజునే దేవదానవులు క్షీరసాగరాన్ని మదిలించారు యోగ నిద్రలో ఉన్న విష్ణుమూర్తి కార్తీక ఏకాదశి నాడు నిద్రలేచి ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి బృందా వనంలోకి అడుగుపెట్టి తులసి స్వరూపమైన లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు నారాయణలను ఎలా పూజించాలి తులసి కళ్యాణం ఎలా చేయాలి తులసి వివాహం చేయలేని వారు ఏం చేయాలి ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం క్షీరాబ్ది ద్వాదశి నాడు ఎవరైతే దీపారాధన చేస్తారో అలాంటి వారికి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయని మన వేదాలు వివరిస్తున్నాయి విశేషంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు లక్ష్మీ స్వరూపమైన తులసి కోటను అలాగే విష్ణు స్వరూపమైన ఉసిరి చెట్టును పూజించాలి ఉదయాన్నే తులసి కోటలో దీపారాధన చేసి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి వివాహం జరిపించాలి కాబట్టి ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి ముందుగా కోటలో దీపం వెలిగి తులసి కోటకు నమస్కారం చేసుకోండి విశేషంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు తప్పనిసరిగా లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజించాలి పూజ చేసే ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని పసుపు నీటితో ఇంటిని శుద్ధి చేసుకోండి అలాగే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మం ముందు బియ్యం పిండితో ముగ్గులు వేయండి పూజ చేసే ఆడవారు ఎరుపు రంగు వస్త్రాలు కానీ పసుపు రంగు వస్త్రాలు కానీ ధరించాలి అలాగే కాళ్ళు పసుపు రాసుకొని ఇంట్లో దీపారాధన చేయాలి ముందుగానే కొన్ని అక్షంతలను సిద్ధం చేసుకోండి అలాగే ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో రెండు తులసి దళాలు వేసి మీ పూజ గదిలో పెట్టుకోండి పూజ గదిలో ఉన్న విష్ణుమూర్తి చిత్రపటానికి ఎదురుగా దీపాలు వెలిగించాలి ముందుగా పసుపు గణపతిని తయారు చేసి గణపతికి పూజ చేయండి గణపతికి నమస్కారం చేసుకొని విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని పూజించాలి విశేషంగా ద్వాదశి పూజ కోసం తప్పనిసరిగా తులసి దళాలు ఏర్పాటు చేసుకోండి మీ పూజ గదిలో ఉన్న విష్ణుమూర్తి చిత్రపటానికి తులసిమాల సమర్పించి నమస్కారం చేసుకోండి అలాగే గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించండి తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం విశేషంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఎవరైతే తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తారో అలాంటి ఇళ్లల్లో ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తానని ఆ విష్ణుమూర్తి వరమిచ్చాడట కాబట్టి ఇంతటి అద్భుతమైన క్షీరాబ్ది ద్వాదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విష్ణుమూర్తి చిత్రపటానికి తులసి మాలను వేసి నమ నమస్కారం చేసుకోండి విశేషంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది లేదా మట్టి ప్రమిదలో వెలిగించినా సరిపోతుంది మీరు ఏ దీపాలు వెలిగించినా సరే ఆ దీపానికి ముందుగా పసుపు రాసి మూడు చోట్ల కుంకుమ బొట్లు పెట్టుకోవాలి ఈ ద్వాదశి పూజలో తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి అలాగే మీ పూజ గదిలో తప్పనిసరిగా కొన్ని తులసి దళాలు పెట్టుకోండి ఇక స్వామివారికి నైవేద్యంగా బెల్లం పానకం అలాగే వడపప్పును నివేదించాలి అలాగే రెండు అరటి పండ్లను కూడా నివేదించండి నైవేద్యం చుట్టూ మంచినీళ్ళు జిలకరించి దేవునికి నైవేద్యాన్ని చూపించండి ఈ విధంగా స్వామివారిని పూజిస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని చదువుతూ స్వామివారిని పూజించండి చివరిగా స్వామివారికి హారతి కర్పూరం సమర్పించి మనస్ఫూర్తిగా దేవునికి నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణలు చేయండి అలాగే తలపైన అక్షంతలు వేసుకోండి పూజ చివరిలో తలపైన అక్షంతలు వేసుకుంటే దేవుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది అదే విధంగా పూజ గదిలో పెట్టిన తులసి నీటిని తీర్థంలాగా స్వీకరించండి ఈ తీర్థం నీటిలో పుష్కలంగా దైవశక్తి ఉంటుంది ఈ తులసి తీర్థాన్ని స్వీకరిస్తే ఆయురారోగ్యాలు సంపదలు కలుగుతాయి ఈ విధంగా విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని పూజించి ఉదయం అంతా ఉపవాసం ఉండాలి అయితే ఉపవాసం ఉండలేని వారు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ వెల్లుల్లి కందిపప్పు అలాగే మినుములు లేకుండా చూసుకోండి ఈ విధంగా ఉదయం ఇంట్లో దీపారాధన చేసి సాయంత్రం సూర్యుడు అస్తమారు తర్వాత అంటే సాయంత్రం ఐదు దాటిన తర్వాత స్త్రీలు మరలా తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి అలాగే ఇంటి గుమ్మం ముందు రెండు మట్టి దీపాలు వెలిగించండి పూజ గదిలో కూడా ఒక చిన్న దీపం వెలిగించండి అన్నింటికన్నా ముఖ్యంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఏది చేసినా చెయ్యకపోయినా సాయంత్రం సమయంలో తులసి మొక్కను అలాగే ఉసిరి చెట్టును పూజించాలి ఈ రోజున తులసి కోటకు వివాహం జరిపిస్తే స్త్రీలకు సుమంగళ యోగం సిద్ధిస్తుంది అలాగే మీ భర్త తకు కూడా విపరీతమైన సంపదలు వరిస్తాయి కుటుంబ కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయి కాబట్టి క్షీరాబ్ది ద్వాదశి నాడు సాయంత్రం సమయంలో తులసి కోటను అందంగా అలంకరించుకోవాలి తులసి కోటకు నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోండి తులసి మొక్క లక్ష్మీ స్వరూపం అలాగే ఉసిరి చెట్టు విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి లక్ష్మీ స్వరూపమైన తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి తులసికి వివాహం జరిపించాలి ఉసిరి కొమ్మ అందు అందుబాటులో లేకపోతే తులసి కోటలో విష్ణుమూర్తి చిత్రపటాన్ని పెట్టి పూజ చేసుకోవచ్చు తులసి కోట ముందు అందంగా ముగ్గులు వేయండి అష్టదల పద్మం ముగ్గు వేస్తే ఇక మంచిది తర్వాత ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రంలో తులసి కోటను అలంకరించండి అలాగే వివిధ రకాల ఆభరణాలతో లక్ష్మీ స్వరూపమైన తులసిని అలంకరించాలి ఇక తులసికి నైవేద్యంగా పాలు బియ్యం అరటి పండ్లు అలాగే బెల్లంతో చేసిన పరమాన్నాన్ని నివేదించండి ఈ విధంగా తులసి కోటను అలంకరించి తులసి మందు దీపారాధన చేయండి విశేషంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో తులసి మందు దీపారాధన చేస్తే చాలా మంచిది అలాగే తులసి కోటకు హారతి ఇచ్చి ఐదు ప్రదక్షిణలు చేయండి ఈ విధంగా చాలా సులభంగా తులసి కోటను పూజించవచ్చు అయితే తులసి కోటకు వివాహం చేయాలంటే ఒక పసుపు తాడు తీసుకొని దానికి పసుపు కొమ్ము కట్టి తులసి మొక్కకు కట్టండి ఎవరైనా బ్రాహ్మణుని పిలిచి తులసి వివాహం జరిపిస్తే ఇక మంచిది అయితే ఇదంతా చెయ్యలేని వారు తులసి కోటలో విష్ణుమూర్తి స్వరూపం పెట్టి దీపారాధన చేసుకోండి ఎంతో పుణ్యం లభిస్తుంది అయితే ఇంట్లో తులసి మొక్క వారు దేవాలయంలో ఉన్న తులసి కోటలో దీపారాధన చేసుకోండి అలాగే ఉసిరి చెట్టును పూజించిన రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది ఉసిరి చెట్టు అంటేనే స్వయంగా విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపాలు వెలిగిస్తే ఆ విష్ణుమూర్తి ఎంతో సంతోషించి కోరిన వరాలను ను వెంటనే ప్రసాదిస్తాడు తులసి కోట ముందు కూడా ఉసిరి దీపాలు వెలిగించవచ్చు ఈ రోజున ఉసిరి దీపాలు వెలిగిస్తే ఈ సంవత్సరం అంత ధనానికి లోటు లేకుండా మీ కుటుంబం అంతా సంతోషంగా జీవిస్తారు ఈ విధంగా తులసి కోటను పూజించిన వారికి భోగభాగ్యాలు కలుగుతాయి వివాహం కాని వారు ఈ రోజున ఉపవాసం ఉంటే త్వరగా వివాహం కుదురుతుంది వివాహమైన స్త్రీలు ఈ రోజున ఉపవాసం ఉంటే మీ దాంపత్య జీవితం అద్భుతంగా ఉంటుంది అలాగే ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు మీ ఇంటికి ముత్తైదువులను పిలిచి వారికి తాంబూలం ఇచ్చి నమస్కారం చేసుకోండి మీ ఇంటిపై లక్ష్మీ నారాయణుల ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది ముఖ్యంగా సంతానం లేని దంపతులు ఈ రోజున తులసికి వివాహం జరిపిస్తే ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్మకం ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఏదైనా విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో దీపాలు వెలిగించండి అలాగే రావి కింద దీపాలు వెలిగించినా చాలా మంచిది అలాగే ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు విష్ణు సహస్రనామాలు చదివితే సకల పాపాలన్నీ వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయని విశ్వాసం అలాగే ఈ రోజున గోమాతను పూజిస్తే ముక్కోటి దేవతలు ఎంతో సంతోషిస్తారు గోమాతకు ఆహారం తినిపించి ప్రదీక్షిణలు చేస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి ఇక ఈ ద్వాదశి నాడు పేదలకు దాన ధర్మాలు చేస్తే మీ కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి